ఒక్కోసారి ఆలోచన చేసి ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడిన మాటను బట్టి భయపడకుము, భయపడకుము, నీకు నేను తోడై ఉన్నాననే మాట పదే పదే నాకు అదే జ్ఞాపకం చేస్తూ ఉండే దేవుడు. ఒకరోజు నేను పని పరిస్థితిలో ఉన్నప్పుడు రక్తపింజర అనే పాము నా కాలు చుట్టుకుంది. కాలు చుట్టుకొని నేను అసలు అది పాముని కూడా నేను చూసుకోకుండా నేను అక్కడే నిలబడి ఉన్నాను. కానీ చనిపోయిన స్థితిలో పాము బయటపడి చూసినప్పుడు ఆ పాము నేనేనా నేను కాదా అని నాకు నేనే భయంకరంగా అనిపించింది. అది ఎవరైనా నేను చేసే ఇంటికాలో చూసి మేస్త్రి అయ్యో ఈ పాము పుట్టింది, మరి ఏమన్నా అయిందో ఏమో మరి తీసుకుని వెళ్తాం పా అని చెప్పి వాళ్ళు భయపడ్డప్పుడు నాకు ఆ వాక్యమే నాకు గుర్తొచ్చింది. ఆ వాక్యం గుర్తొచ్చి నేను చాలా భయం భయ వాళ్ళు భయపడుతున్నా కూడా నేను భయపడకుండా పని అయిపోయిందాక అక్కడే ఉండటం జరిగింది. నువ్వు భయపడకు, నీకు నేను తోడు, నేను నీకు ఏమి హాని కలగదన్న దేవుడు నాతో మాట్లాడిన వాక్యం గత పది నెలలు నన్ను అలాగనే ఆ వాక్యం రీతిగా నన్ను నడిపిస్తూ ఇగో ఈ యొక్క సాక్ష్యంగా మరి ఈరోజు పంచుకుంటానికి మీ మధ్యలో నేను ఉన్నందుకు దేవుడికి ఎంతో కృతజ్ఞుడై ఉన్నాను. ఈ యొక్క పది నెలల కాలం నాతో కూడి ప్రార్థన చేసిన నా కుటుంబీకులు, నా సంఘస్థులు, అలాగే మా కొరకై నిత్యము అనుదినము చిన్నపిల్లలు అయితేనేమి పెద్దలైతే ఏమి నా సంఘము, నా సంఘస్థులు, కాపరి గారు, వారికి ఎంతో నేను రుణపడి ఉంటాను. నేను ఒక ఒక రోజు మర్చిపోయి ఉంటానేమో కానీ నా గురించి మర్చిపోకుండా నా కుటుంబం గురించి, నా గురించి, మా ఊరు గురించి, మా సంఘాన్ని గురించి ప్రార్థిస్తూ ప్రతి నిత్యము చిన్నపిల్లలతోటి కూడా పేరు మాట్లాడిస్తూ దేవుడి దగ్గర వారు ప్రార్థన చేస్తున్న విధానాన్ని బట్టి వారికి కూడా నేను ఎంతో రుణపడి ఉంటానయ్యా. నేను ఏమిచ్చి మీకు రుణం తీర్చలేను, కానీ దేవుడు మాకు మీ మధ్యలో మమ్మల్ని మీరు పరిచయం చేసినప్పటి నుంచి మా యొక్క పరిస్థితులు ఎన్నో మా జీవితాల్లో మార్చుకుంటూ దేవుడు మా కొరకై మిమ్మల్ని బలిగా మీరు మిమ్మల్ని ఉంచినందుకై దేవుడికి ఎంతో కృతజ్ఞుడై ఉన్నాను. ఆ సాక్ష్యం ఏమనగా, నేను ఈ ఆశీర్వాదాలు పొందుకోవటానికి నా తెలివి, నా జ్ఞానం ఏమాత్రం కాదు. నేను అందరూ అనుకుంటారు వాడు తెలివి కల్లోడని, కానీ నా వెనుకున్న నా దేవుడే నన్ను నడిపిస్తున్నాడు. నన్ను నడిపించటానికి ఆయన వాడుకుంటున్న కొంతమంది, నా వెంట నా వెంటుండి నన్ను నడిపిస్తున్న కొంతమంది శక్తుల ద్వారా వాళ్ళు నడిపిస్తున్నాడు దేవుడు. దేవుడు నన్ను ఎంతగానో ప్రేమించి నేను ఒక మాటకి అర్థం చెప్పడానికి ముఖ్యంగా కారకులు నా దైవ సేవకులు. వారి ద్వారా అనేక సమస్యలు, అనేక పరిస్థితుల్లో నేను ముందుకు వెళ్తున్నప్పుడు వారి ప్రార్థనతోటి నన్ను ముందుకు నడిపిస్తున్నారు. అలాగే నా కుటుంబం, మరొక్కసారి దైవ సేవకుల తర్వాత నా కుటుంబం బలపడి నన్ను ఎంతగానో ముందుకు వెళ్తున్నానంటే నా కుటుంబం, నా తల్లిదండ్రుల ప్రేమ, నా తల్లిదండ్రుల ఆదరణ, నా తల్లిదండ్రులు చూపుతున్న ఐక్యతతో నేను ముందుకు వెళ్ళటకు నాకు దేవుడు కృపనిచ్చాడు. అలాగే నా యొక్క తమ్ముడు తమ్ముడు పరిస్థితులు వేరే ఈ యొక్క దినాల్లో ఉంటున్న విధానాలను బట్టి నా సహకారిగా, నా సహ సహబలంతో నాతో కూడి నన్ను అర్థం చేసుకుంటూ, నేను చెప్పిన మాట అర్థం చేసుకుంటూ, అతను అర్థం బాటలో నడుచుకుంటూ వెళ్తున్న దానికి ఇది ఒక అర్థం. మేము కలిసి ఉన్నాము ఈ ఇన్ని రోజుల దాకా. ఇది పదిహేనో సంవత్సరం వెళ్ళి పదహారో సంవత్సరం వస్తుంది మా వివాహం జరిగి. అయినప్పటి నుంచి ఇదిగో ఈ రోజు దాకా మేము ఈ రీతిగా ఉన్నామంటే దేవుడు మా మధ్యలో ఉంచిన సమాధానాన్ని బట్టి దేవుడికి ఎంతో రుణపడి ఉన్నాను.
అలాగే నా మాకిచ్చిన యొక్క స్త్రీల పట్ల కూడా ఒకరికొకరికి అర్థం చేసుకొని, ఒకరి బాధలు ఒకరు అర్థం చేసుకుంటూ, వాళ్ళకు వాళ్ళు అర్థం చేసుకుంటూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మా కుటుంబాన్ని బట్టి, అలాగే ఈ యొక్క సంఘంలో మా కొరకై ప్రతిరోజు ప్రార్థిస్తున్న సంఘస్థులను బట్టి దేవుడికి ఎంతో కృతజ్ఞుడై ఉన్నాను. ఈ సాక్ష్యం చెప్పాలని భయంగా ఉంది కానీ చెప్పలేకపోతున్నాను. ఎన్నోసార్లు అనుకునేది నేను చెప్పాలా చెప్పాలా చెప్పాలని, కానీ చెప్పడానికి ధైర్యం సరిపోతలేదు. నా ఈ సంవత్సరంలో కలిగిన శ్రమలు అనేకము జరిగినప్పటికీ కూడా దేవుడు నన్ను దేంట్లో భయపడనీయకుండా, దేంట్లో కుంగనీయకుండా, ఒక్కడినైనా ఇద్దరినైనా నేను నా ధైర్యం దేవుడే ఉన్నాడని ముందుకు వెళ్ళటానికి నాకు బలాన్ని ఇచ్చాడు. అలాగే పోయినంత వరకు పోయినసారి విధానం కంటే ఈసారి చేసిన మేలుడు డబుల్గా నన్ను ఆశీర్వదించి నన్ను ముందుకు ఎంతగానో నడిపించాడు. నా యొక్క ఒకనాటి ఇదే స్థలంలో ఉన్నప్పుడు నా జీవితం ఏ పాటిది, ఈరోజు ఉన్నది దేవుడికి ఏ పాటిది. నేను మనుషుల ముందు గర్విష్ఠగా నేను చెప్పుకోలేనేమో, కానీ నా స్థితి నా దేవుడికి తెలుసు. నేను ఏ స్థితిలో ఉన్నానో మీ ముందు నేను చెప్పలేకపోయినప్పటికీ దేవుడు నా స్థితిగా నన్ను నలుగురికి హెచ్చించుగానే ఉంచాడు, కానీ నలుగురు తగ్గించే టైంలో ఉంచలేదు. దేవునికి నేను ఎంతో కృతజ్ఞుడై ఉన్నాను. ఈ యొక్క సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి సాక్ష్యాన్ని కృపా అన్న గారు చెప్పటం దేవునికి మహిమ మాత్రమే. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఎందుకు సాక్ష్యం చెప్పాలంటే దేవునికి మహిమ రావాలి. ఆయన చేసినటువంటి ఉపకారాలను బట్టి, ప్రభు చేసిన మేలులు బట్టి ప్రియులారా మర్చిపోవద్దని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ విధంగా సంఘస్థులందరినీ, బంధువులు, స్నేహితులు, రక్త సంబంధం అందరినీ పిలిపించుకొని దైవ సేవకులను ప్రియులారా అందరి ముందు దేవుని ఘనపరచుట ఎంతో ఆశీర్వాదం. స్తోత్రం చెప్పండి గట్టిగా. కాబట్టి ప్రియులారా మంచి సాక్ష్యాన్ని మనం విన్నాము. మరి ఈ సమయంలో తండ్రి గారు దేవుని వాక్యాన్ని బోధించబోయే ముందు తల్లిగారు, మన ఆత్మీయ తల్లి గారు ప్రార్థన చేస్తారు.